నమస్తే, స్వరాజ్ న్యూస్ కి స్వాగతం. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ యాభై ఆరవ డివిజన్ గోపాల్పూర్ ఊర చెరువును MLA KR Nagaraju, నగర మేయర్ గుండు సుధారాణి, మున్సిపల్ ఇరిగేషన్ శాఖల అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించి చెరువు పునరుద్ధరణకు చేపట్టాల్సిన చర్యల గురించి స్థానికులు అధికారులతో మాట్లాడి సమర్థవంతంగా నిర్వహించుటకు తగు సూచనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు ఊర చెరువును క్షేత్రస్థాయిలో పరిశీలించి పూడికతీత, సుందరీకరణ, అలాగే కబ్జాకి గురికాకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సునీల్ కుమార్, యాభై ఆరవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డివిజన్ అధ్యక్షులు కొంక హరిబాబు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Rudroj Manindranath, Ramesh Goud, Vijay Naik, Srinivas, C M H Rajareddy, H O Ramesh, E E Santosh Babu, A C P Prashanth, irrigation D E Harshavardhan, municipal డిఈలు రవికిరణ్, సతీష్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మీరు చెప్పండి ఎట్లా?
ప్రాబ్లం చెప్పు.
ఇప్పుడు ఎంత ఉన్నది?
ఇరవై అంతా వచ్చాయి.
మీరు
ఇరవై ఒకటి ఒక గుంట మేడం. రెవెన్యూ ప్రకారం యాక్చువల్ ప్రకారం మోర్ దెన్ ట్వంటీ ఫోర్
లెక్కల ప్రకారం ట్వంటీ. మరి దాని ప్రకారం పోదాం మనం. మీరు మార్క్ ఆగండి, మీరు మార్కింగ్ ఇచ్చిండ్రా?
ఆల్రెడీ చేయమని కలెక్టర్ కూడా చేసాం సార్.
చేసిండ్రా?
టౌన్ ప్లానింగ్ కూడా ఇచ్చాము, అన్ని మార్కింగ్.
చేసిండ్రు.
నుంచి చూడే భయ్యా ఇక్కడ.
ఇప్పుడు ఎట్లా ఇది, ఎట్లా క్లీనింగ్ ఎట్లా చెప్పండి.
సార్, అంతకుముందు ఒకటి estimate three point seven అది అయితేనే మనకి అంటే డీసిల్టేషన్ హెవీ కాస్ట్ అవుతుంది.
Three point seven two చేసి, అవును, డీసిల్టేషన్ బాగుంది.
ఎక్స్కవేషన్ తక్కువ కాస్ట్ సార్, కానీ దానికి ట్రాన్స్పోర్టేషన్ చాలా హెవీ కాస్ట్ అవుతుంది సార్.
ట్రాన్స్పోర్ట్
అది ప్రాబ్లం.
ఎట్లా చేద్దాం? ఇది భద్రకాళిలా బుడా నుండి తీసుకుందామా ఫండ్ ఏమన్నా?
అదే సార్, ఫండింగ్ అట్లా
రకరకాల లాగానే చేయాలి.
సార్, దీన్ని షిఫ్ట్ చేయడానికి దీన్ని దీన్ని షిఫ్ట్ చేయడానికి ఖర్చు ఎక్కువ వస్తుందని చెప్పి మేము ఏం చేసినామంటే వడ్డన వాళ్ళతో మాట్లాడినాం.
మత్తడికి కూడా, మత్తడి కాడ కూడా తూములు పెట్టాలి, తలుపులు పెట్టాలి.
బయట ఏదైనా పంట కుక్కలు తీసుకుని ఉంటుంది, మన బొందలు తీసుకున్నాం కాబట్టి దీన్ని తీసుకొని వాళ్ళు దాంట్లో పోసుకుంటారు, కాకపోతే కాస్ట్ ఏం చేయరని చెప్పి మాట్లాడారు. మాట్లాడితే దీన్ని ఏదో ముర పంపుతానని చెప్పి
ఎట్లా చేద్దాం చెప్పండి. ఇప్పుడు ఇది డీసిల్టింగ్కు తీసుకుపోతారు కొన్ని, మనం no cost,
అది కలెక్టర్ అప్రూవల్ ఉన్నది, revenue government land.
Free of కాస్ట్లో ఇద్దాం. ఇప్పుడు భద్రకాళి వాళ్ళు పెట్టుకుని తలా తోక ప్రాణం ఉంచుకోలేకపోతున్నారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ పెట్టాము, అది మీరు రాసి పెట్టండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో తీసుకుపోయేటట్టు వాళ్ళే ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళది ఉంటుంది. కొంచెం ఎత్తేది మనం మనం ప్రొక్లైన్లో పెడితే బాగుంటుంది.
మొత్తం వాళ్ళే తీసుకుంటారు, మొత్తం వాళ్ళే తీసుకుంటారు కంప్లీట్ ఖాళీ చేసి ఇస్తారు.
ప్రొక్లైన్ కూడా వాళ్ళే పెడతారు. అట్లా చేద్దాం.
మనకి ఇంకేమైనా కావాలంటే అడిషనల్ వంద టిప్పులు కావాలంటే కూడా పోస్తాను.
అన్న ఒక అన్న ఒక చిన్న మాట అన్న, మీరు శాంక్షన్ చేస్తానన్న బాపతి మాకు శాంక్షన్ చేసి మా ఎస్సీ వాళ్ళకి ఏదన్నా.
ఎన్జి అందులో ఎన్జిటీలో ఉండుట్లా ఆపిండ్రు అది.
అన్న కొంచెం మీరు ఆర్టీఓతోనైనా ఎంఆర్ఓతోనైనా
దాన్ని మరి ఇప్పుడు అది ఇప్పుడు ఎన్జిటి అనేది ఒక గవర్నమెంట్ సెంట్రల్ ఫండ్తో వస్తుంది, అది దాంతో ఆగింది. ఇప్పుడు ఇప్పుడు మేడం కూడా మొన్న వచ్చి ఇక్కడ గ్రీనరీ ఉన్న దీన్ని సుందరీకరణ కోసం ఫండ్ శాంక్షన్ ఇచ్చేది ఆగిపోయింది. ఎటు తెగకుండా అవుతుంది. మీరు ఒకటి అంటున్నారు, కాలనీ ఒకటి అంటుంది, ఈ సంస్థ ఒకటి అంటుంది. ఏదన్నా ఒక దాని మీద స్టిక్ ఆన్ అయితే
ఇప్పుడు అన్న అన్న ఇది వేసింది వాళ్ళే వేసిండు, వద్దనుడు వాళ్ళే వేసిండు. మనం మనం మాట్లాడి
అది ఉన్నదా లేక ఎట్లా దాన్ని
క్లీన్ లేదు, ఏం లేదు. మన అడ్డు పెట్టినాక కడమ క్లీన్ చేసుకోండి.
మన ఆగుతా వాళ్ళకు ఇస్తారా లేదా అనేది మనం ఒకసారి ఆల్రెడీ పెట్టినాం కదా, దాన్ని ఏం తీసేయలేము కదా. సో దాన్ని ఉన్నదాన్నే ఎట్లా చేద్దాం అనేది ఒకటి. రెండోది ఫస్ట్ ఈ యొక్క చెరువును ఏ విధంగా తీసుకుపోదాం, డీసిల్టింగ్ ఎట్లా చేద్దాం అనేది చాలా ఖర్చుతో ఆల్రెడీ మూడున్నర కోట్లు శాంక్షన్ అయినా సరిపోతుంది. దానిపైన మళ్ళీ ఎనాన్స్ చేయమని మళ్ళీ
మరి నువ్వు
టెంపరీగా ఈ చెట్లు కొన్ని జంగల్ క్లియరెన్స్ చేయమని నేను four point nine nine lakhs ఇచ్చిన, sorry four point nine lakhs ఇచ్చిన.
ఫోటో వెనకకి కెమెరామ్యాన్ వెనకకి నిలబడి, లేకపోతే మళ్ళీ
సో అది చూపిస్తుంటే అమ్ముతున్నారని మళ్ళీ దాన్ని ఆపేసి అమ్మడం కాదు, దాన్ని ఎవడు అమ్ముకుంటాడు? ఇంట్లో ఉన్నంత ఇంట్లో అంత
జంగల్ మొత్తం ఇటు సైడ్ ఉంటుంది, పెద్ద జంగల్ ఉంది మనం వీలైనంత
అంటే వెనకటి ఉండదు.
పొరపా
అది
ఒకవేళ స్ట్రెంత్ ఉంటే కట్ట మీద పోదాం, లేకుంటే పంపించాం
కొంచెం మాట్లాడలే, సగం మాట్లాడలే, పోయింది. నువ్వు సాధించారు.
బయటికి పోదాం.
అన్న కొద్దిగా వెనకకి రారా అన్న ప్లీజ్.
ఈ గారు.
మన కోసం మన టీవీ, నేతన్న టీవీ. పద్మశాలి కుల సమస్యలు, చేనేత కార్మికుల బాధలు, నేతన్నల కష్టాలను ఎప్పటికప్పుడు ప్రపంచానికి చూపుతూ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేందుకే ఈ నేతన్న టీవీ ప్రయత్నం. నేతన్న టీవీకి ఎవరో కాదు, రిపోర్టర్ పద్మశాలి కులస్తులే. ప్రోగ్రాం ఎక్కడైనా ఎప్పుడైనా చిన్నదైనా పెద్దదైనా చిన్నపాటి వీడియో, ఫోటోలతో కూడిన సమాచారం పంపిస్తే చాలు, మీ నేతన్న టీవీలో ప్రసారం చేస్తాం. ఇంకెందుకు ఆలస్యం? పద్మశాలి కుల బాంధవులారా, nine double four one six two three zero seven eight phone నంబర్కి వాట్సాప్ చేయండి. మన కోసం మన టీవీ, మీ నేతన్న టీవీ, స్వరాజ్ న్యూస్ సౌజన్యంతో.